తిరుపతి అన్నప్రసాదాల మీద సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నీచాతి నీచమైన విమర్శలకు దిగితే, ఒక అసలు జుగుప్సాకరమైన కామెంట్స్కి దిగితే, ఇక మిగిలిన వాళ్ళు దాన్ని అందిపుచ్చుకోవడం అదేమి పెద్ద కొత్త కాదు, వింత కాదు. దీని మీద మనం ఆ ఎపిసోడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచే చెబుతూ ఉన్నాం, వైసీపీ లీగల్ టీం నిద్రపోతుందా, వీళ్ళు ఇంకా దారుణమైన ప్రచారం చేస్తూనే ఉంటారు, వెళ్ళి న్యాయస్థానంలో పిటిషన్లు వేయండి, చంద్రబాబు మీద కేసులు పెట్టండి, దీని మీద సిబిఐతో విచారణ అడగండి, హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ అడగండి, ఏదో ఒకటి చేయాలి, ఏంది చెత్త అంతా అని చెప్పి. సరే, తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీగల్ సెల్ కూడా హైకోర్టుకి వెళ్ళినట్టున్నారు. హైకోర్టు ధర్మాసనం దగ్గర వైసీపీ న్యాయవాదులు దీన్ని ప్రస్తావించారు. ప్రస్తావించి సిట్టింగ్ జడ్జితో విచారణ అయినా చేయించాలి, లేదా హైకోర్టు ఒక కమిటీ వేయాలి, కమిటీ వేసి విచారణ చేయాలి అని చెప్పి అడిగారట. అడిగితే దీని మీద పూర్తి స్థాయిలో బుధవారం విచారణ చేస్తాము అని చెప్పి హైకోర్టు చెప్పిందట. బుధవారం విచారణ చేద్దామని. మనకి ఈ ఐదు రోజులు ఈ ఈ పిచ్చోడి చేతిలో రాయిలాగా వీళ్ళ ప్రచారం, ఎవడి మీద బొద్దుతాడో వాని మీద పిచ్చోడు రాయి విసిరేసినట్లు వీలుగానే మతాల మీద దేవుళ్ళ మీద విచ్చలవిడిగా అసలు ఉత్తరప్రదేశ్ బీహార్ కంటే దరిద్రంగా తయారు చేస్తున్నారు కదరా బాబు రాష్ట్రాన్ని. ఎందుకు ఎన్ని రోజులు బతుకుంటారు రా బాబు రాజకీయం కోసం? ఏ ఏ చెత్త అంతా అసలు ఎట్లాంటి ఆంధ్రప్రదేశ్ ఎట్లా అయిపోతుంది రా బాబు, నిజంగా చాలా బాధేస్తుంది. ఇంకా ఐదు రోజులు ఇంకా ఈ ఈ పిచ్చోళ్ళ బ్యాచ్ అంతా ఏది బుద్ధి పెడితే మాట్లాడుకుంటూ పోతూ ఉంటారా? సరే, హైకోర్టుకు వాళ్ళకు ఉన్నటువంటి వాడు వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకు ఉంటాయి ప్రొసీజరు, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి కేసులు వాళ్ళకు ఉన్నాయేమో, కానీ ఇది ఒక ఎమర్జెన్సీనే కదా, కోట్ల మందికి సంబంధించిన విషయం కదా, కోట్ల మందికి సంబంధించిన విషయం కదా. సో వీళ్ళు ఒకవేళ ఇమ్మీడియట్గా విచారణకు వచ్చే విధంగా ఈ న్యాయవాదులుగా చూసుకునేది ఉంటారు, లేదంటే ఇమ్మీడియట్గా లంచ్ మోషన్ వేసేది ఉంటారు. ఈ చెత్త అంతా ఫస్ట్ ఆఫ్ చేయమని చెప్పండి, విచారణ కొనసాగించండి, దీని వెనకల కుట్ర ఉంది, ఆ కుట్రని ఏందో తేల్చండి అని చెప్పి డైరెక్ట్ వీళ్ళు ఒక పిటిషన్ వేసింటే అయిపోయేదేమో. ఏమోలేండి, పోనీయండి. మొత్తం అయితే హైకోర్టుకి వెళ్ళారు, బుధవారం హైకోర్టు విచారణ చేస్తామన్నారట. మరి వాళ్ళు విచారణ చేసే లోపల ఈ విష ఈ విషయాన్ని తిని విషయాన్ని కక్కే వీళ్ళందరూ ఇంకెంత విషయం కక్కుతారో చూడండి.